నాలుగు ఐదు పాయింట్లకు వచ్చిందా?
ఇది మ్యాచ్ అయిపోయినాక ఫస్ట్ మళ్ళీ ఫస్ట్ పెడతావు కదా లైవ్, లేదంటే కంటిన్యూ చేయి.
ఏం చేస్తున్నారు వీళ్ళు?
అప్పుడు ఫస్ట్ లోనే అడుగుతా తమ్ముళ్ళు.
యూతులు మంచి కాసుకునే విధానం చూడండి ఎట్టుందో.
ఈడే ఉంటుంది.
ఇరానీ ప్లేయర్ ఉంటుందా ప్రో కబడ్డీలో, అట్లా కాళ్ళ మీద మోకాళ్ళ మీద నిలబడి తీస్తా ఉన్నాడు. అవతుల మంచి అయితే రైడర్ సింపే మంచి ఎదురు పోతే ఓ కబడ్డీ రేంజ్ లో ట్యాకిల్ జరిగిందయా చూసిరా? టీవీలో మాత్రమే కాదు, మన ఊర్లో కూడా టీవీలు పెట్టాల్సిందిగా అంత నీట్ జరుగుతుంది టోర్నమెంట్. లేదు బయటకు మీరు. చివరి మూడు నిమిషాలు మాత్రమే. స్కోర్ వివరాలు. బయటకు వెళ్ళు బాబు, చిన్నపిల్లలు రాదు బాబు.
రామలింగాయపల్లి ఆరు, లచ్చనపల్లి నాలుగు.
అమ్మా పైకి పైకి పడండి. పాయింట్ రామలింగాయపల్లి కాదు, ఆ మంచిని పంపించకూడదా? మంచి పోటీలు ఉన్నట్టున్నాడు. సూపర్ టాకిలా ఏం భయం మంచి దొమ్మలు దొమ్మలు అంటున్నాడు. దూరం నా పిల్లోడు దాన్ని ఇంతకుముందు ఇంత ఇంతకు ముందు తన్నిన అబ్బాయికి చెప్పాను కొంచెం అట్లాంటివి చెయ్యొద్దని. మంచి ప్లేయర్ కాబట్టి అబ్బాయి ఎక్స్క్యూజ్ చేశాను.
అన్న లైవ్ వస్తుంది అన్న, ఇప్పుడు చెప్పు, లైవ్ వస్తుంది.
ఇప్పుడైతే సెల్లులు ఆన్ చేసుకుని లైవ్ లో చూడొచ్చున్నా. ఇప్పుడైతే అప్లోడ్ అయినాయంట అన్ని. D B S T V Telugu T V YouTube ఛానల్లో మన టోర్నమెంట్ లైవ్ లో వస్తుంది. కబడ్డీ క్రీడాకారులు అయితేనేమి, లేకపోతే టూర్నీకి వచ్చిన వాళ్ళు కానీ భోజనం చేసి ప్లేట్ కడగడం లేదంటనా, దయచేసి మన ప్లేట్ మనం కడుక్కోవాలి. దయచేసి ఇది ఒక్కటి చేయండి. మీరు అన్నం తిని వచ్చిన వాళ్ళు చాలా అద్భుతంగా ఉంది వంట. ఆహా కాసుకున్నారు చూడండి. ఈ మధ్య కూడా రెండు మూడు పోతాయి. చివరి రెండు నిమిషాలు మాత్రమే స్కోర్ వివరాలన్నా.
రామలింగాయపల్లి ఏడు, లచ్చనపల్లి నాలుగు.
అబ్బా ఇప్పుడిప్పుడు హీరో అయినా ఈ మంచి వద్దు వద్దు నీకు చెప్పినా.
Right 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 whistle blow అయిపోయింది. Super tackle two point. Okay okay బయటకు వచ్చేసిన ఆల్రెడీ ఇక్కడ. విజిల్ ఫాలో బాబు, ఒక్క నిమిషం whistle follow, whistle follow. Right okay, చాలా రసవత్తరంగా సాగుతుంది. లేదు బాబు, లేదు నాయనా, అయిపోయిందిరా. ఏ నువ్వు పోకూడదా?
లైవ్ ఇది. అందరూ వస్తున్నారు.
రామలింగాయపల్లి ఎనిమిది, లచ్చనపల్లి ఆరు.
ఆరు ఎనిమిదా? బా, ఈ మనిషికి దుఃఖం రావచ్చు కానీ. బాబు రైడర్స్ పక్కకెళ్ళు. ఓకే, స్కోర్ వివరాలు చూసుకుంటే
రామలింగాయపల్లి ఎనిమిది, లచ్చనపల్లి ఏడు.
ఒక్క పాయింట్ మాత్రమే ఈ మ్యాచ్ లో వ్యత్యాసం. మ్యాచ్ విన్ బై రామలింగాయపల్లి. నరాలు తెగే ఉత్కంఠ మ్యాచ్. మూడో మ్యాచ్ ఇంత ఉత్కంఠ ఉంటే ఇంకా యాభై రెండు టీములు ఆడాల్సి ఉంటుంది. ఎంత ఉత్కంఠ ఉంటుందో మీరు చూసుకో ఒకసారి. బాబు ఇక్కడ యూట్యూబ్ ఛానల్ ఆల్రెడీ వచ్చేసింది, డిబిఎస్ టీవీ తెలుగు. ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇవన్నీ మళ్ళీ రిటర్న్ చూసే అవకాశం ఉంటుంది. రైట్, నెక్స్ట్ మ్యాచ్ రామలింగపల్లి జొన్నగిరి త్వరగా రావాలి.
ఈ తర్వాత match R R brothers versus Devarabanda.
D B S T V Telugu, D B S T V Telugu.
Already Jonnagiri team కోర్టులోకి వచ్చేసింది. Ramalingayapalli B, Ramalingayapalli B brother ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ తర్వాత match R R brothers versus Devarabanda.
ఇందాక రామలింగాయపల్లి ఏ ఒక రకమైతే రామలింగాయపల్లి బి ఇంకో రకమేమో. ప్రతి ఒక్క క్రీడాకారులకు, బంధుమిత్రులకు కాజిం స్వామి దేవాలయంలో భోజన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరు వెళ్ళి పుష్కలంగా భోజనం చేసుకొని అట్లాగే ప్లేట్లు నీట్గా కడిగి రావాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్క క్రీడాకారులు, బంధుమిత్రులు, కబడ్డీ చూడటానికి వచ్చిన క్రీడా ఆసక్తి అభిమానులు కూడా దయచేసి ప్రతి ఒక్కరు వెళ్ళి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాము.
Ramalingapalli cross the court. బాబా అందరూ లైన్ ఉండాలి.
D B S T V Telugu.
D B S
T V Telugu.
Clap కొట్టి రీకాల్ చేస్తే డైరెక్ట్ ఆపోనెంట్ టీమ్ కి టెక్నికల్ పాయింట్ వెళ్ళిపోతుంది చూడు.
ఏ వస్తుందన్న, పెట్టకూడదు అటు రాదు అది. కాదు యూట్యూబ్. అప్పుడే దాన్ని పగిలింది.
Vijay ready
Okay okay.
Chonnagiri ఏడు, రామలింగపల్లి ఒకటి.
అంతే వార్తలకు ఇస్తారా?
వెనకండ తిప్పు, వెనకండ తిప్పు.
Hi hi hi. ఇది ఎత్తి కొడతారులే.
Hi hi.
ఇగో ఇక్కడ నీ ఛానల్ ట్యాగ్ చేయవా?
అన్న
అంటే నువ్వు చూస్తున్నావు తిట్టు. హాయ్, బాగున్నావా?
అన్న చేస్తా.
ఇప్పుడు ఆఫ్ చేసేసుకో, లైవ్ ఆఫ్ చేసేసుకో.
ఏం కాదు, ఆన్లోనే ఉంటుంది లైవ్.
కంటిన్యూ ఉంటుందా?
రామలింగాయపల్లి ఒకటి, జొన్నగిరి పన్నెండు.
డిబిఎస్.
రామలింగాయపల్లి ఒకటి, జొన్నగిరి పన్నెండు.
కొంచెము నీట్గా మమ్మల్ని ఏమన్నా
నీట్గానే వాయిస్ వస్తుంది అన్న, వాయిస్ వస్తుంది, వాయిస్ వస్తుంది.
వాయిస్ వస్తుందా? ఇప్పుడు మనం మాట్లాడేది కూడా వస్తాయా?
ప్రతిదీ వస్తుంది. మీరు వాయిస్ ఇస్తారు కదా ఇప్పుడు, అవన్నీ వస్తాయి.
బాబు ఈ మ్యాచ్ అయిపోయిన వెంటనే ఇమీడియట్ గా రెడీ ఉండాలి. వాయ్ బా, ఏమది మ్యాట్ మీద అయిన దానికి నీళ్ళల్లో దూకినట్టు దూకుతున్నాడు ఆయన. చాలా అద్భుతంగా ఆడుతున్నాడు. కోచ్ ఆఫ్టర్ స్కోర్ స్కోర్ వివరాలు చూసుకుంటే జొన్నగిరి పదమూడు, రామలింగాయపల్లి ఒకటి. జొన్నగిరి పదమూడు, రామలింగాయపల్లి ఒకటి. Half time is over. ఈ మ్యాచ్ తర్వాత ఆర్ఆర్ బ్రదర్స్ వర్సెస్ దేవరబండ, ఆ రెండు మ్యాచ్ల తర్వాత బొందిమడుగుల ఆంజనేయ స్వామి వర్సెస్ లింగనేని దొడ్డి, ఈ రెండు టీములు కూడా డ్రెస్ అప్ రెడీగా ఉండాలి.
జొన్నగిరి పద్మూడు, రామలింగపల్లి ఒకటి. కవిను వాటర్ వాటర్
మనకు యూట్యూబ్ లో చూసుకునే అవకాశం ఉంది. డిబిఎస్ టీవీ తెలుగు అని ఛానల్ కొడితే ఆ ఛానల్లో రైడర్స్ ఓన్లీ వన్ పాయింట్. ఆ ఛానల్లో మన లైవ్ చూసుకోవచ్చు మనం. D B S Telugu, D B S T V Telugu.
రెండు, జొన్నగిరి పదిహేడు. లాస్ట్ ఐదు నిమిషాలు మాత్రమే.
ఏ రెడీగా ఉన్నాడు ఓయ్ అల్లుడు, మీ అల్లుడు. నెక్స్ట్ నెక్స్ట్
చివరి రెండు నిమిషాలు మాత్రమే టైం ఉన్నది.
D B S T V Telugu, D B S T V Telugu, D D D B S T V Telugu,
ఇరవై నాలుగు నాలుగు.
ఏం పేరన్నా?
D B S T V Telugu.
చెప్పురా.
డెవిల్, ఆ మ్యాట్ పైన చిన్న పిల్లలు వచ్చినారు, నువ్వు ఏం చేస్తున్నావు నాకు తెలియదు, వెనక్కి పంపించేసే. మ్యాట్ పైన చిన్న పిల్లలు వచ్చినారు డెవిల్. తీసేపి.
ఎంత పెట్ అంత పెద్ద బొట్టు పెట్టినా నువ్వే కనబడుతున్నావు. అవునా? ఇప్పుడు మా రాలింగ్ వాళ్ళ మొత్తం D D V S T V Telugu D D D D V S T V Telugu.
Jonnagiri ఇరవై ఐదు, Ramalingapalli ఏడు.
D V S.
One minute.
ఏ వస్తుందన్న, ఏ వస్తుంది
దీంట్లో కూడా లైవా?
దీంట్లోనే, దీంట్లో లైవే, దీంట్లో లైవే
మరి నేను నేను పట్టు నేను పట్టుకుంటా మరి దీన్ని.
పట్టుకుంటావా? అది నీకు అర్థం కాదనమాట, ఒకసారి ఆగిపోతుంది.
నా మొబైల్
మొబైల్ అయితే నీకు తెలుస్తుంది.
అది సౌండా
జొన్నగిరి ఇరవై ఆరు,
క్యాప్చర్ చేయట్లే మరి.
చేస్తుంది అంటే ఇక్కడ చేతిలో
రామలింగాయపల్లి ఎనిమిది.
రామలింగయ్యపల్లి ఎనిమిది,
మారుస్తా ఉండాల.
కాదు, ఈవినింగ్ ర్యాలీ కట్టుంటుందా?
జొన్నగిరి ఇరవై ఆరు మ్యాచ్ విన్ బై జొన్నగిరి.
ర్యాలీ తిరిగి రండి దాని కట్టుంటుందా?
అన్న రామలింగయ్యపల్లి కోచ్
ర్యాలీ కాటి నుంచి లేదు, ఓన్లీ
ఇక్కడ దాకుంది.
చాలా అద్భుతంగా ఆడిపించినారు మీ టీము.
ప్రేయర్ చేసే కాటి నుంచి ఉంది. ఆల్రెడీ అప్లోడ్ అయిపోయింది.
ఏ అవినా
ఇప్పుడు జరిగిన టీమ్స్
ఈ మాదిరి ఎంకరేజ్మెంట్ ఉంటే ఇంకా కొన్ని పల్లెలు కబడ్డీ నేర్చుకుంటాయి నిజానికి.
అది స్టాండ్ ఇది.
లేదు.
మహేంద్ర
చెప్పు.
మా పిల్లలకి చదువుకున్నాను నేను.
ఆగా ఆగా.
అందరు వీడియో తీయాలని నేను.